ఐసీసీసీ నుంచి జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక పోలింగ్ సరళిని హైదరాబాద్ సీపీ వీసీ సజ్జనార్ పరిశీలించారు. డ్రోన్స్ ద్వారా పోలింగ్ స్టేషన్ల వద్ద పరిస్థితిని వీక్షించారు. ఈ సందర్భంగా సిపి సజ్జనార్ మాట్లాడుతూ జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక పోలింగ్ ప్రశాంత వాతావరణంలో జరుగుతుందన్నారు. ప్రజలు స్వేచ్ఛాయుత వాతావరణంలో ఓటు హక్కును వినియోగించుకునేలా పోలింగ్ కేంద్రాల వద్ద కట్టుదిట్టమైన భద్రత ఏర్పాట్లు చేసినట్లు తెలిపారు. మొత్తం 900 సీసీటీవీ కెమెరాల ద్వారా పోలింగ్ స్టేషన్లను ఐసీసీసీ నుండి రియల్ టైం మానిటరింగ్ చేస్తున్నట్లు వెల్లడించారు. దేశంలోనే తొలిసారిగా ఈ ఎన్నికకు డ్రోన్ టెక్నాలజీ ద్వారా ఓటింగ్ ప్రక్రియను పర్యవేక్షిస్తున్నట్లు పేర్కొన్నారు. కేంద్ర ఎన్నికల సంఘం ఆదేశాల మేరకు మొత్తం 150 డ్రోన్ కెమెరాలను ఉపయోగిస్తున్నామని తెలిపారు. ప్రతి ఒక్కరూ స్వేచ్ఛగా తమ ఓటు హక్కును వినియోగించుకోవాలని జూబ్లీహిల్స్ ప్రజలను కోరారు.
హైదరాబాద్ సిటీ జూబ్లీహిల్స్ బై ఎలక్షన్ నడుస్తుంది. నేను మన టీము ఇక్కడ మొత్తం ఈ ప్రక్రియని మనం వాచ్ చేయడం జరుగుతుంది. ఇప్పటిదాకా చాలా ప్రశాంత వాతావరణంలో ఈ యొక్క ఎలక్షన్ నడుస్తుంది. మనము ఈ ICCC నుంచి దాదాపు 900 కెమెరాస్ అక్కడ పోలింగ్ స్టేషన్ నుంచి డైరెక్ట్గా మనము ఏమేమి నడుస్తుంది, ఓటింగ్ ఎట్లా నడుస్తుంది అని చెప్పి మనము వాచ్ చేయవచ్చు. అదేవిధంగా ఈసారి మొదటిసారిగా ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా ఆదేశ ప్రకారము మన CEO election commission Sudarshan Reddy గారు, మన GHMC commissioner Kannan గారు, మనము హైదరాబాద్ పోలీస్ టీము కలిసి ఈ యొక్క డ్రోన్ ద్వారా ఈ యొక్క ఎలక్షన్ ప్రక్రియ ఎట్లా నడుస్తుంది అని తెలుసుకోవడానికి దేశంలోనే ఈ హైదరాబాద్ సిటీలో ఒక మొదటి ప్రయత్నం చేయడం జరుగుతుంది. నేను ఇక్కడ స్వయంగా చూశాను, చాలా ఎఫెక్టివ్ గా ఉంది. అక్కడ క్రౌడ్ మేనేజ్మెంట్ కావచ్చు, అక్కడ నడుస్తున్న ప్రక్రియ కావచ్చు, మన బందోబస్తు వ్యవస్థ ఎట్లా ఉందని చెప్పి తెలుసుకోవడానికి కూడా ఒక మంచి వ్యవస్థ ఈ రోజు ఈ యొక్క డ్రోన్ ద్వారా రావడం జరిగింది. ఇది దేశంలోనే మొదటిసారి ఈ యొక్క ప్రయత్నము. డెఫినెట్లీ వచ్చే రోజు ఈ యొక్క అప్లికేషన్ కావచ్చు, ఈ డ్రోన్స్ కావచ్చు, మనం ఇంకా మంచి మెరుగైన ఒక ఎలక్షన్ సిస్టమ్ ని చేయడానికి, ఎలక్షన్ ప్రాసెస్ ని చేయడానికి డ్రోన్ ఒక వ్యవస్థ బాగా యూస్ఫుల్ అవుతుంది అని చెప్పి నాకు అనిపిస్తుంది. డెఫినెట్లీ దీనిపైన కూడా మనం ఒకసారి ఎలక్షన్ అయిన తర్వాత రివ్యూ చేసుకుని ఇది ఇంకా ఎట్లా మెరుగైన ఎట్లా చేయవచ్చు, ఇంకా మంచి చేయడానికి కూడా మా వంతు కృషి చేస్తాను. సో మొత్తం మీద ఈ యొక్క ఎలక్షన్ ప్రక్రియని నేను ఇక్కడి నుంచి ICCC నుంచి మన ICCC టీంతో ఇక్కడి నుంచి నేను వాచ్ చేయడం జరుగుతుంది.